ఏ రూముకు రాకపోయినా, ఒక రూము కాదు నాలుగు రూముల్లో ఏ రూముకు రాకపోయినా మేము వచ్చినా తీసపోయినాక రెండు మూడు రోజులకు నాలుగు రోజులకు అప్పుడే కానొస్తుంది దాని బతుకు.
ఆ. ఉమ్.
ఇప్పుడేది పుల్లు పాకం కాబట్టి ఇప్పుడే కానొస్తుంది పనుకుంటే అంచి ఆరింటికి గ్యారంటీ ఇస్తారు నాగేశు, అవునా?
మేము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదుకి వచ్చినాంపా.
రానిగా లోపల కట్టేపోయినా బయట
ఆ, పాలు మెత్తగా వచ్చాయన్నారా లేదా? పాలు మెత్తగా వచ్చాయి.
రొమ్ములు ఆ రొమ్ములు మెత్తంగా వచ్చాయిలే అన్న.
రమ్మల ఎవరికి ఇబ్బంది లేదనా?
ఆ, పాలు పాలు మెత్తగా వచ్చాయన్నారా?
దామదా.
మెత్తంగా వస్తాయి ఆ రొమ్ములు, మెత్తంగా వస్తాయి, ఇబ్బంది. రమ్ముల వరకు నేను బిరుసు రొమ్ములు తేను, నేను మా వాళ్ళు పిండలేరు.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదె. డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. రెడీగా ఉంది గేదె డెలివరీ కావడానికి. వన్ వీక్లో ఎప్పుడైనా డెలివరీ కావచ్చు. గేదెనైతే చూసుకోండి ఒకసారి. ఫస్ట్ గేదె క్వాలిటీ చూసుకోండి. ఇది మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు ఎనిమిది లీటర్ల వరకు గ్యారంటీ అని చెప్పారు. ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, రోజుకు ఎనిమిది లీటర్లు అని చెప్పారు. ఎనిమిది లీటర్ల పాలు కెపాసిటీ అయితే ఈ గేదెకు ఉందని మేము కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే గేదె చాలా బాగుంది. పలచాటి ఒళ్ళు, అలాగే బాడీ పర్సనాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంది. మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. అయితే రైతు వచ్చేసి మనకు కొన్ని గ్యారంటీలు ఇచ్చారండి. అది ఏంటంటే గుడ్ల మాయ పడినా సరే, అదే మెయ్యి పడినా సరే, అలాగే వచ్చేసి నాలుగు రొమ్ముల్లో ఏ రొమ్ముకు పాలు రాకపోయినా సరే మేమైతే రిటర్న్ తోలుకుంటాం, పూర్తి అమౌంట్ మీకు ఇచ్చేస్తామని చెప్పారు. ఈ గ్యారంటీ అయితే మనం తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా సరే గేదె సూటి గేదెగా ఉన్నప్పుడు మనం కొనుగోలు చేయాలనుకున్నప్పుడు కొన్ని ఖచ్చితంగా గ్యారంటీలు తీసుకోవాలండి. అవి పాలు ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, వాటికి మనం చెప్పేదానికి లేదు. గుడ్ల మాయ వచ్చినా సరే, పాలు నాలుగు రొమ్ములు ఏ రొమ్ముకు ఫెయిల్ అయినా సరే మేమైతే రిటర్న్ తోలుకుంటామని చెప్పారు. పాలు అయితే మన ఇది దగ్గరకు వచ్చిన తర్వాత పెరగవచ్చు, తగ్గవచ్చు, పాలకైతే మేము గ్యారంటీ ఇవ్వమయ్యా, ఎందుకంటే మేము కూడా కొనుక్కొచ్చినట్టు ఇవి అని చెప్పారు. గేదెనైతే చూసుకోవచ్చు, గేదె అయితే చాలా మంచిగా ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు, ట్రాన్స్పోర్ట్ అయితే మనమే పెట్టుకోవాలి. వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర గేదెలు ఉంటాయండి. మీరు మా దగ్గరకు వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాం మేము. మీకు ఏ గేదె నచ్చినట్టయితే ఆ గేదెని తీసుకెళ్ళి మీరు చేసుకోవచ్చు. ఈ గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తాం. కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ముప్పై మూడు అండి.
ఐదు వందల ముప్పై నాలుగు ఐదు వందల ముప్పై నాలుగు అండి.
గేదెని చూసుకోవచ్చు, క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ చాలా పలచాటి వాళ్ళు, కొమ్ము రింగు క్వాలిటీ కానీ అందు. దీన్ని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు తొంభై ఐదు వేలకి చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. లాస్ట్ ఎనభై ఎనిమిది వేలు తెస్తారని చెప్పారు, తొంభై ఐదు వేలు అని చెప్పారు మనకు బేరము. ఎనభై ఎనిమిది వేలు లాస్ట్ ఫైనల్ రేట్ అంట.
అంతకంటే ఏం తగ్గనయ్యా, నాకేం గిట్టుకోదు, నాకు ఎనభై ఐదు వేలు పడేది, నేను ఆ రెండు వేలు నా తీసుకొని నేను ఇచ్చేస్తున్నానని చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ. పాలైతే రోజుకు ఎనిమిది లీటర్లు అని చెప్పారు. అంతకంటే ఎక్కువ ఇస్తుంది అయ్యా, నేనైతే ఎనిమిది లీటర్లు అని చెప్పాను మీకు. అంతకంటే ఎక్కువ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఎందుకంటే గేదె చాలా పెద్ద గేదె. మీరు మొబైల్లో చూసేదానికి చిన్నదిగా కనపడినా సరే మీరు డైరెక్ట్గా గేదె దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం చాలా నచ్చుతుంది మీకు. ఎందుకంటే గేదె బాడీ పర్సనాలిటీ చాలా బాగుంది. గేదెని చూసుకోవచ్చు. ఎనభై ఎనిమిది వేలు ఫైనల్ రేట్ అండి, ఫిక్స్ రేట్ అది. తొంభై ఐదు వేలు చెప్పారు మాకైతే. లాస్ట్ ఏం రేటుకి ఇస్తారంటే ఎనభై ఎనిమిది వేలు అయితే ఇస్తానయ్యా, అంతకంటే తక్కువ అయితే ఇవ్వనని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. అలాగే గ్యారంటీ విషయానికి వచ్చేసి నాలుగు రూముల్లో ఏ రూముకు పాలు రాకపోయినా సరే, అలాగే గుడ్లమాయ ఏదైనా పడినా సరే మేమైతే గ్యారంటీ ఇస్తామని చెప్పారు. క్వాలిటీ చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి, కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఉండదండి. ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి ఫోన్ చేస్తున్నారు అధికంగా. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు. గేదెని చూసుకోవచ్చు ఒకసారి మళ్ళీ. క్వాలిటీ ప్రకారం అయితే మంచి క్వాలిటీ అండి, ఇబ్బంది ఏం లేదు. పాలైతే వాళ్ళు చెప్పిన కాక ఇంకా ఎక్కువ వేస్తుంది కానీ తక్కువ అయితే ఇవ్వవు. ఈ గేదె ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మరిన్ని గేదెల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. Thank you.